మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారు, అట్లాగే జోగి రమేష్ గారు ఇద్దరి ఇళ్లపై తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, అరే నారా లోకేష్ నాయుడు గారు, వీళ్ళిద్దరి యొక్క ఆలోచన మేరకు వీళ్ళిద్దరి ఇళ్లపై ఆటవికంగా దాడి చేయటం అనేది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ఎంపీని అక్కడ ఎంపీని ఇద్దరిని కూడా ఆదేశాలు ఇచ్చి ఆ ఎంపీల నేతృత్వంలో బహిరంగంగా వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, రౌడీల్ని, పార్టీ ముసుగులో గూండాల్ని, గంజాయి బ్యాచ్ని, కిరాయి మనుషుల్ని ఇంతమందిని పోగేసుకొచ్చి ఇళ్లపై దాడులు చేయటం ఆటవికంగా. జోగి రమేష్ గారి ఇంటి దగ్గర అయితే స్కిల్డ్ అంటే బాంబు విసరటంలో కానీ, అంటే పెట్రోల్ బాంబు విసరటంలో కూడా నైపుణ్యాన్ని సాధించినటువంటి కిరాయి మనుషులను తెచ్చుకోవటం, ఇవన్నీ పోలీసుల సమక్షంలో జరగటం. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వారి మనుషుల్ని ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో పోగేసుకోవటం. ఈ ప్రాంతంలో అల్లరి మోకలు, చైన్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు, కిరాయి ముఠాలు చెలరేగకుండా అసాంఘిక శక్తుల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి పోలీస్ వ్యవస్థలోని కొంతమంది అధికారులే దీని ప్రోత్సాహకరంగా, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రోత్సాహకరంగా అండదండలుగా ఉండటం.
అదనపు డీసీపీగా ఉన్నటువంటి గున్నం రామకృష్ణ గారు అయితే మధ్యాహ్నం 2 గంటల నుంచే ఇక్కడ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఈ కార్యక్రమానికి, ఈ ఆటవిక చర్యకి నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో చర్చలు జరపడం సెంటర్లోనే, అవన్నీ కూడా వీడియోలు ఫోటోలు లభ్యమవటం. ఆఖరికి అందులో ఒక పోలీసు ఉద్యోగస్తుడిని కూడా పడేసి కాళ్ళతో తొక్కుతున్నా కూడా కనీసం అతన్ని గబాలను కాపాడటం, లేకపోతే తొక్కిన వాళ్ళని చర్యలు తీసుకోవటం, దాని మీద యాక్షన్ తీసుకోవటం కూడా లేదు. అంటే సాటి పోలీసు ఉద్యోగస్తుడిని తొక్కుతున్నా సరే, పడేసి కొడుతున్నా సరే పౌరుషం రావట్లేదు సాటి పోలీసులకి. పెట్రోల్ బాటిల్స్, అలాగే అంటే పెట్రోల్ అంటిస్తే ఒకసారి వాళ్ళు కూడా తగలరాలి, కానీ ఇది తర్ఫీదు పొందినటువంటి అంటే టెర్రరిస్టులో లేకపోతే కిరాయి మోకలో ఎవరైతే తర్ఫీదు పొందుతారో ఆ తర్ఫీదు పొందినట్టుగా చేత్తో ఇసిరేప్పుడు దానికి ఒత్తి అంటించి పొగొస్తుంది, దాన్ని కరెక్ట్గా వాళ్ళ సింహద్వారం మీద పడి అక్కడ బాంబు పేలేట్టుగా, పెట్రోల్ బాంబు పేలేట్టుగా వీడియోలు అన్నింటిలో ఉన్నాయి. అంటే ఇంత దుర్మార్గంగా సమాజంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి ఒక ప్రజానాయకుడికే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుతాయి. పోలీసులు సాక్షులుగా ఉండి ఇటువంటి ఆటవిక చర్యలు జరుగుతుంటాయి. చాలామంది కానిస్టేబుల్స్, సబ్ ఇన్స్పెక్టర్లు ఆవేదన చెందుతున్నారు. ఇవాళ ఎవడో మెప్పు కోసమో, ఎవడో పోస్టింగ్ కోసమో కొంతమంది రామకృష్ణ లాంటి అధికారులు లేదా రాజశేఖర్ బాబు లాంటి అధికారులు ఈ రకంగా ఇళ్ల మీద బరి తెగించి పట్టపగలు పెట్రోల్ బాంబులు వేసే సంస్కృతి పోలీసుల సమక్షంలో, పోలీసులు ఉండంగా పోలీసుల సమక్షంలో ప్రత్యర్థి రాజకీయ నాయకుల ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు వేసే సంస్కృతిని మేము మొదలు పెడితే దానికి పోలీసులే చోద్యం చూస్తూ ఉంటే దీన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఈ సమాజాన్ని, రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అది ఎందుకురా గతి లేక మనం కాకి యూనిఫామ్ వేసుకోవటమని కానిస్టేబుల్స్ కానీ సబ్ ఇన్స్పెక్టర్లు కానీ వాళ్ళ ఆవేదన చెందే పరిస్థితులు. రాజశేఖర్ బాబు గారిని అట్లాగే గుండం రామకృష్ణ గారిని, మీరు రేపో మాపో రిటైర్ అవ్వచ్చు రామకృష్ణ గారు, కానీ మీరు రిటైర్ అవుతా ఈ దిక్కుమాలిన పోస్టింగ్ కోసం ఈ రాష్ట్రంలోని పోలీస్ వ్యవస్థని, రాష్ట్రంలోని లా అండ్ ఆర్డర్ని ఏ స్థాయికి దిగజారుస్తున్నారు మీరు? ఏ స్థాయికి దిగజారుస్తున్నారు మీరు? మిమ్మల్ని సబ్ ఇన్స్పెక్టర్గా కూడా చూసాం, సిఐగా కూడా చూసాం, కానీ ఆ రోజుల్లో ఇట్లా చెడిపోయి లేరు మీరు. ఇంత ఈ స్థాయిలో ఎక్కడా మాకు ఎప్పుడు కనపడలే మీ ఉద్యోగంలో, ఈ పోకడలో. ఎవరి కోసం ఎందుకోసం మీరు ప్రమాణం చేసేసుకున్నటువంటి ఈ కాకి యూనిఫామ్ని ఈ రకంగా దిగజారుస్తున్నారు మీరు? లాఠీ చార్జ్ చేయక్కర్లేదా అని అడుగుతున్నాను. అసలు గుమ్మి కొట్టుంటానే లాఠీ చార్జ్ చేయక్కర్లేదా? ఫేస్బుక్లో ఈ దారుణం చేస్తామని చెప్పని పొద్దున్నుంచే పోస్టింగ్లు పెట్టిన వాళ్ళని ఏం చేస్తున్నారు? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫేస్బుక్లు, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లే మీరు దొంగతనంగా చూస్తారా? TDP వాళ్ళకి చూడరా మీరు? వైసీపీలో వాళ్ళ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో ఏం పెట్టుకున్నారు, ఎవరు ఫేస్బుక్లో ఏం పెట్టుకున్నారు మాత్రమే మీరు వాచ్ చేస్తారా? పొద్దున్నుంచి ఫేస్బుక్లో తిప్పుతున్నారు కదా, జోగి రమేష్ ఇంటికాడ మారణకాండ చేస్తామని చెప్పి తిప్పుతున్నారు కదా. సాయంత్రం అంటే పొద్దున్న నుంచి సాయంత్రం 5 దాకా కూడా మీరు పట్టించుకోకుండా, మీరు 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి మీరు ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర పల్చగా కొద్దిమంది నాయకులతో మీరు ముచ్చటిస్తుంటారు. మాకు అనుమానం కలగదా ప్లానింగ్లో మీరు ఉన్నారేమో అని చెప్పని మాకు అనుమానం కలగదా అంటున్నా. మీరు ఎవరెవరైతే ఈ కిరాయి మోకల్ని పోగేసుకొచ్చారో, వాళ్ళకి నాయకత్వం వహించారో, ఆ నాయకత్వం వహించిన వాళ్ళతో మీరు మంత్రాంగం చేయటం దేనికి ఎందుకు వస్తుంది? పోనీ మీరున్నారా? మీరుండి ఫైర్ ఓపెన్ చేయాలి కదా. మీరు ఎందుకు వెళ్ళిపోయారు అక్కడి నుంచి? ఏం ఆదేశాలు ఇచ్చి వెళ్ళిపోయారు కింద వాళ్ళకి? ఏం ఆదేశాలు ఇచ్చి వెళ్ళిపోయారండి? ఇవాళ కేసు అయిన తర్వాత ముద్దాయిని తీసుకొచ్చాం, 41 నోటీస్ ఇచ్చాం, వదిలేసామని చెప్పని పేపర్కి ఇస్తారు. ఇవాళ దుర్గారావు అనేటువంటి ఒక ఏసీపీ ఆయన ముద్దాయిలతో ఎంత చిద్విలాసంగా, ముద్దాయిలు అంటే ఒక మాజీ మంత్రి ఇంటి మీద ఆ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు పోయినా పర్లేదని చెప్పని దాడి చేసి పెట్రోల్ బాంబులు వేసినటువంటి ముద్దాయిల్ని తీసుకొచ్చి ఎంత ముచ్చటించుకుంటున్నారో ఆ ముచ్చట్లు చూస్తే, ఆ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది మనకి. ఏం దుర్గారావు ఇది చేశారు కదా, కృష్ణా జిల్లాలో ఎస్ఐగా చేశారు, సిఐగా చేశారు కదా, పోలీసు ఉద్యోగం మర్చిపోయారా? సమాజాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యతాయుతమైన బాధ్యతలు ఉండి మీరు రౌడీల్ని, గూండాల్ని తీసుకొచ్చి సెల్ వేయాల్సినటువంటి ఉద్యోగంలో ఉండి మీరు కులాసాగా ఏదో పెళ్లి సంబంధం మాట్లాడుకున్నట్టు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్తే పెళ్లి చూపులకి వెళ్తే ఏదో లాంఛనాలు మాట్లాడుకుంటున్నట్టు వాళ్ళు ముద్దాయిలు మీరు కలిసి నవ్వుతా మాట్లాడుకోవటం అంటే ఏంటిది? 41 నోటీస్ ఇచ్చి వదిలేస్తారా? బిఎన్ఎస్ 326 పెట్టాలా రాజశేఖర్ బాబు గారు? పెట్టక్కర్లేదా? బిఎన్ఎస్ 326 ఎందుకు ఇక్కడ అప్లై అవ్వదు, ఎందుకు పెట్టరు అని అడుగుతున్నాను. పెట్టాలి కదా. 109 రావాలా అక్కర్లేదా? హత్యాయత్నం కింద 109 రావాలా అక్కర్లేదా? బిఎన్ఎస్ 191, 192 కింద రైటింగ్, వందల మంది దొమ్మిగా వచ్చి పెట్రోల్ బాంబులు ఇసిరి గృహ దహనానికి, తద్వారా హత్యాయత్నానికి ప్రయత్నం చేస్తే బిఎన్ఎస్ 191, 192 రావాలా అక్కర్లేదా? పెట్టారా? పెట్టారా పెట్టలేదా? సెక్షన్ 4 ఆఫ్ ఆర్మ్స్ యాక్ట్ పెట్టారా పెట్టలేదా? పెట్టారా? బిఎన్ఎస్ 32 of subsection G పెట్టారా? పెట్టరా? అలాగే ఎవరెవరైతే కుట్ర చేశారో ఆల్రెడీ సంఘటన, ఈ ఆటవిక చర్య, ఈ దొమ్మి, ఈ హత్యాయత్నం జరగక ముందు, జరిగిన తర్వాత కేశినేని శివనాథ్ చిన్ని నాయకత్వంలో ఇవన్నీ మేము చేశామని చెప్పని బాధ్యతాయుతమైనటువంటి నామినేటెడ్ పోస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా ఫేస్బుక్లో పోస్ట్ చేశారు.
బిఎన్ఎస్ 61 కింద ఎవరిని తీసుకొస్తున్నారు? పెట్టారా పెట్టలేదా? కుట్రదారుల కింద ఎవరన్నా పెట్టారా పెట్టలేదా? మీరు పెట్టరా? మరి ఇన్ని సెక్షన్లు పెట్టాల్సి వస్తే మీరు 41 నోటీస్ ఇచ్చి ముద్దాయిల్ని ఎలా నవ్వుతా చిద్విలాసంగా వాళ్ళకి టీలు కాఫీలు ఇచ్చి మర్యాదలు చేసి ముసి ముసి నవ్వులు చిలక నవ్వులు నవ్వుకుంటా మీరు అందరూ పెళ్లి సూపుల్లో లాంఛనాలు మాట్లాడుకున్నట్టుగా వాళ్ళు మీరు మాట్లాడుకుని పోలీస్ స్టేషన్లో. రాజశేఖర బాబు, మీ నాయకత్వంలో ఈ రకంగా పోలీస్ వ్యవస్థ పోలీసింగ్ జరుగుతూ ఉంటే ఇది మంచి పోలీసింగా అని అడుగుతున్నాను రాజశేఖర బాబు గారిని. ఇది మంచి పోలీసింగా? ఇది మంచి ప్రభుత్వమా? ఇంతకన్నా భారతదేశంలో దిక్కుమాలిన ప్రభుత్వం ఏదన్నా ఉందా అని అడుగుతున్నాను. బిఎన్ఎస్ 61 కింద లోకేష్ నాయుడు గారిని కూడా తేవాలా అక్కర్లేదా? తేవాలి కదా. ఇవన్నీ రాజశేఖర బాబు గారిని అలాగే గుండం రామకృష్ణ గారిని అడుగుతున్నా నేను. ఈ సంఘటన జరగగానే క్లూస్ టీం వచ్చిందా? క్లూస్ టీం పంపించారా? అది ఏ బాంబు, అది ఏ రసాయనం జోగి రమేష్ గారి మీద, జోగి రమేష్ గారి ఇంటి మీద వేసినటువంటి బాటిల్స్లో ఉన్నటువంటి రసాయనాలు ఏంటి అనేది క్లూస్ టీంను పంపించారా? ఎందుకు పంపలేదు? పంపాలి కదా. అది పెట్రోల్ బాంబా ఇంకేదన్నానా? ఎందుకు పంపలేదు అని అడుగుతున్నాను. క్లూస్ టీం రావాలి కదా. పోనీ ఒక్క అధికారి నా పైకొచ్చి ఏం జరిగిందో అనేది విజిట్ చేయరా? మీరు రారా రాజశేఖర్ బాబు గారు? మీ కమిషనరేట్లో ఇంత దారుణం జరిగితే మీరు వచ్చి విజిట్కి రారా, పరిశీలించరా? ఇంత నేరం ఇక్కడ జరిగితే మీ ఏరియాలో, అంటే మీ జ్యూరిస్డిక్షన్లో ఇంత పెద్ద నేరం జరిగితే, ఇంత దొమ్మి జరిగితే మీరు రారా అని అడుగుతున్నాను. మీ అడిషనల్ డీసీపీ గుండం రామకృష్ణ గారు రారా? స్థల పరిశీలన, నేరస్థల పరిశీలన చేయరా? మీ దగ్గర డ్రోన్ కెమెరాలు ఉన్నాయి కదా, బాడీ కెమెరాలు ఉన్నాయి కదా పోలీసుల దగ్గర. అలాగే మీరు మేము ఏదైనా చిన్న ధర్నా చేయాలంటే సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ ఉంది, రోడ్డు మీదకి రాకూడదు అని మైకులు కట్టి చెప్తున్నారు కదా. ఏ ఇప్పుడు సెక్షన్ 30 లేదా మొన్న అని అడుగుతున్నాను. మేము ఎప్పుడు ధర్నా చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ ఉంది, ఎవడు రాకూడదు, నలుగురు గుమ్మకూడదు, 144 సెక్షన్ అని మమ్మల్ని తోలేస్తున్నారు కదా.
శాంతియుతంగా కలెక్టర్కి, శాంతియుతంగా ఆర్డీఓకి, శాంతియుతంగా ఎంఆర్ఓకి అర్జీ ఇస్తాం, మెమరాండం ఇస్తామని చెప్పంటే సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ ఉంది, నలుగురు రాకూడదు, మీరు ఎవడన్నా ఒకటి రండి, జోగి రమేష్ ఒక్కడురా, లేదా ఇంకొకటి రా, మామయ్యరా ఎల్లయ్యరా. మరి వాళ్ళందరూ మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎలా గుమ్మిగూడారు? మీ అడిషనల్ డీసీపీ గున్నం రామకృష్ణ గారి సమక్షంలో ఎలా పోగుపడ్డారు? ఆయన ఉండగానే ఆయన కళ్ళ ముందు ఎలా పోగుపడ్డారు? సెక్షన్ 30 యాక్ట్ లేదా రాజశేఖర్ బాబు గారు? క్లూస్ టీం రాదు అంటే నేర పరిశీలన చేయటానికి కూడా పోలీసింగ్ జరగదు, సక్రమమైన పోలీసింగ్ జరగదు. ఎలా ఈ క్రైమ్ని ఎలా అరికడతారు మీరు? సార్ ఈ ఉద్యోగం కాదు ఇంకో ఉద్యోగం చేసుకోవచ్చు రాజశేఖర్ బాబు గారు. చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఇది నచ్చక రిజైన్ చేసి వెళ్ళిపోయి చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో పెద్ద పెద్ద కోటి రూపాయల జీతానికి 2 కోట్ల జీతానికి చేస్తున్నారు. కానీ మనం ఉండంగా మన నాయకత్వంలో ఈ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, ఈ రాష్ట్రం లా అండ్ ఆర్డర్ ఈ రకంగా దిగజారిపోతే మీరు అంత గొప్పగా కష్టపడి మీ అమ్మ నాన్నగారి కష్టార్జితం మీరు చదివి, అంత గొప్పగా మీరు కష్టపడి చదివి ఐపీఎస్ పాస్ అయ్యి ఇంత గొప్ప ఉద్యోగం తెచ్చుకుంటే సమాజాన్ని మీ నాయకత్వంలో ఈ రాష్ట్రం లేదా ఈ పోలీస్ కమిషనరేట్లో ఉత్సపోయాల్సింది, క్రైమ్ చేయటానికి ఉత్సపోయాల్సినటువంటి నేరగాళ్లు ఈ రకంగా బరి తెగించి మీ పోలీసులు ఉండగానే ఇలా నేరాలు చేస్తే, నేరం జరిగింది కనీసం క్రైమ్ కూడా సరైన క్రైమ్ సెక్షన్లో వేసి కట్టకపోతే ఎవరు ఏం కంట్రోల్ చేస్తారు? నేరస్తులు ఇంకేం కంట్రోల్ చేస్తారు? నేరాలు ఇంకే నేరమయం కాక ఏమవుతుంది? హరీష్ కుమార్ గారు గుప్తా గారిని కూడా అడుగుతున్నా, సార్ మీరు హ్యాపీ, మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతారు, కానీ రేపొద్దున భవిష్యత్తులో హైకోర్టు సుప్రీంకోర్టు ఈ జరిగిన సంఘటనల మీద రీఎంక్వైరీ చేస్తే ఎవడు పాప అమాయకులైన ఎస్ఐలు సిఐలు కదా బలైపోయేది. సరిగ్గా నేరాన్ని నమోదు చేయక, సరైన సెక్షన్లు కట్టగా, నేరస్తుల్ని బిగించక ఈ రీఎంక్వైరీలో రేపు ఇబ్బంది పడేది ఎవడు? అమాయకులైన ఎస్ఐలు. మీకేం పోయింది హరీష్ కుమార్ గుప్తా గారు, రాజశేఖర బాబు గారు, మీదేం పోయింది? హ్యాపీగా మీ ఉద్యోగం మీరు చేసుకుంటారు, మీరు ఐపీఎస్లు మీరు వెళ్ళిపోతారు, మీరు ఎక్కడ సంతకం కానీ ఆర్డర్ కానీ ఉండదు. పోయేది ఎవడు? పోయేది ఎవడు? అమాయకులైన ఎస్ఐలు సిఐలే కదా.
నిజంగా ఇవాళ హరీష్ కుమార్ గుప్తా గారు మీ నాయకత్వంలో రోధిస్తున్నారు. కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు రోధిస్తున్నారు. ఎన్నో ఆశలతో ఈ కాకి యూనిఫామ్ కోసం ఎంతో కష్టపడి వచ్చాం. చివరికి దిక్కుమాలిన ఉద్యోగం గతి లేక వయసు దాటింది, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, బజారును పడేయలేం, ఏం చేస్తామని మనసు చంపుకుని వాళ్ళు పోలీసింగ్ చేసే పరిస్థితిలో ఉంటే ఎలా సార్ ఇది? మీరు రిటైర్ అయ్యాక ఇక్కడ ఉండరు, మీ రాష్ట్రం మీరు వెళ్ళిపోతారు. రాజశేఖర్ బాబు గారు రిటైర్ అయ్యి హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఈ రాష్ట్రం గురించి పట్టించుకునేది ఎవరు? ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించేది ఎవరు? ఆలోచించరా మీరు? ఇవాళ చంద్రబాబు ఉండొచ్చు, రేపు జగన్ రావచ్చు, కానీ బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ఐపీఎస్ అధికారులే ఈ రకంగా పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి నేరగాళ్ళు, ఈ సమాజం అంటే నేరం చేయటానికి కించిత్ కూడా భయం లేకుండా బరితెగించి నేరం చేసే పరిస్థితులకు వస్తుంటే, మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారి పట్టపగలు మాజీ మంత్రుల మీద పెట్రోల్ బాంబులు ఇసిరే స్థితికి వస్తే అవన్నీ దాచుకుంటాకి ఇంట్లో మధుర స్మృతుల కింద వాళ్ళు దాచుకుంటాకి వీడియోలు ఫోటోలు తీసుకునేటువంటి బరితెగింపుకు వచ్చారంటే ఇటువంటి పోలీసింగ్ చేయొచ్చా రాజశేఖర్ బాబు గారు? ఇట్లా ఏకపక్షంగా నేరస్తుల్ని సమర్థిస్తూ అధికార పార్టీని, ప్రభుత్వాన్ని తప్పులు చేస్తున్నటువంటి అధికారులను, పెద్దలను ప్రశ్నించే వాళ్ళని ఈ రకంగా దాడులతో భయభ్రాంతులకు గురి చేసి తద్వారా రాజకీయ పబ్బం గడుపుకుందాం అనుకుంటే, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ నాయుడు గారికి కూడా చెప్తున్నాను, పోలీసు నమ్ముకుని పోలీసు మీద ఆధారపడినటువంటి ఏ ప్రభుత్వం బతికి బట్ట కట్టింది లేదు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీరు నేరాలు చేస్తుంటే, మీరు ధ్వంసాలు చేస్తుంటే, ఇల్లు గృహ దహనాలు చేస్తుంటే, బరి తెగించి ఇళ్లలోకి దూరి జొరబడి వ్యక్తుల్ని హత్యాయత్నం చేస్తుంటే పోలీసు ఇవాళ ఖాళీగా ఏమీ చూడనట్టు ఉండొచ్చు, ఇంకో సంవత్సరం ఆగండి, శుభ్రంగా గోడ మీద ఎక్కి కూర్చుంటారు. మీరు మీరు తనుగు చావండిరా అని చెప్పి చెప్పకపోతే అప్పుడు అడుగు, మాకు కన్ను కొడతారు, మీకు కన్ను కొడతారు. రేపు ఎవడొస్తాడు ఏంటో మనకెందుకులే అని చెప్పని చెరేపు కన్ను కొడతారు పోలీసులు. వాళ్ళు అమాయకులు ఏంటి, వాళ్ళు డిగ్రీలు చదువుకున్నారు, పీజీలు చదువుకున్నారు, ఇంజనీరింగ్ చదువుకున్నారు, గతి లేక ఇవాళ ఏమీ చేయలేక ఈ నేరగాళ్ళని కొట్టకుండా, తిట్టకుండా, గన్ను తీసి కాల్చకుండా ఊరుకుంటున్నారు. కన్ను కొట్టే రోజు వచ్చినప్పుడు కన్ను కొడతారు, గోడ మీద కూర్చుంటారు. ఇంకొక 6 నెలలు సంవత్సరం ఆగంగానే మీ తోలు తీగిపోతే, మిమ్మల్నే కనుక బజార్లో తోలు తీగిపోతే అప్పుడు ఎలక్షన్ల ముందే, ఈ ఎన్నికలు జరగకముందే, ఎన్నికలు కూడొచ్చాక అసలు మీకు మీరు ఈ పోలీసులు చూపించే నరకం మీకు అసలు మామూలుగా ఎందుకు వచ్చిన కర్మరా అని నేను అనుకోకపోతే చూడండి. ఇంతగా పోలీసుని అడ్డగోలుగా వాడుకుని ఆ రోజు ఈ రాజశేఖర బాబు గారు, ఈ హరీష్ కుమార్ గుప్తా గారు, ఈ గుండం రామకృష్ణ గారు కూడా ఎవరు ఏమీ కంట్రోల్ చేయలేరు పోలీసుని. ఎందుకు? రేపు ఈ వీళ్ళ పోస్టింగ్ల కోసం వీళ్ళు చేసినట్టే రేపు రాబోయే ప్రభుత్వంలో ఎవరికాడు మాకు పోస్టింగ్ కావాలి కదా, వీళ్ళ సంగతి, వీళ్ళు పోస్టింగ్లు బాగానే ఉన్నారు, వీళ్ళు అనుభవించేశారు, వీళ్ళు సమ్మగా ఉన్నారు, రేపు మన సంగతి ఏంటని చెప్పని వీళ్ళ పోస్టింగ్ల కోసం వీళ్ళు చూసుకుంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నా. ఏమండి
నాయకులపై మొత్తం దాడులు జరుగుతున్నాయి కదా సార్. ఇంకా YSRCP నాయకులు ప్రశ్నించడం ఆపేస్తారా? ప్రశ్నించడం మీరు ముందున్నారు.
ఏమండి, ఏ గుణం ఉన్నవాడు ఆ గుణానికి వరకు చచ్చే వరకు ఆ గుణానికే ఉంటాడు. భయంతోనో ఇంకోటితోనో భయం ఉన్నాడు ఎప్పుడు మామూలుగా 3 ఏళ్ళ 2 ఏళ్ళ నుంచి మాట్లాడు. భయం లేనోడే మాట్లాడుతూ ఉంటాడు, భయం లేనోడే మాట్లాడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ప్రతిపక్షంలో అద్భుతంగా ప్రశ్నించేవాడు, అద్భుతంగా మాట్లాడేవాడు. ఇవాళ ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రశ్నించే తత్వం ఉన్నోళ్ళు ఆ మోడల్ వాళ్ళు కాదు వీళ్ళు. సరే పోతే ఏమవుద్దో, స్తూపం కడతారు మాకు అంతే కదా. అరే బతికితే శంషేరుగా బతకాలి, ఏమో చస్తా కూడా మీరే అంటున్నారు కదా. మీరు ఏ పేపర్ నాకు తెలియదు, ఆంధ్రజ్యోతి మరి ఈటీవీనో లేకపోతే TV5 అవ్వచ్చు, ఏదైనా అవని. నేనేం కాదంటలా, నేను తప్పు అంటలా. మరి మీరు ఉద్యోగం కోసం చేస్తున్నారు, మీకేం వాటా ఉండదేంటి? మీకేం వాటా ఉండదు కదా. నిన్న సాక్షిలో చేయించి వాళ్ళు TV5లో ఉండొచ్చు, కానీ నేను అడుగుతున్నా, మీరు ఎంతమంది నాలాంటి వాళ్ళు ఎంతమందిని చూసి ఉంటారు? నాలాంటి వాళ్ళు ఎంతమందిని చూసి ఉంటారు?
కాబట్టి పోయాం. అదృష్టవశాత్తు జోగి రమేష్ ఇంట్లో లేడు. ఇంట్లో ఉండగా పెట్రోల్ బాంబులు వేసి చంపేశారు. ఆ గేటే బద్దలైపోయింది, పైకి వచ్చి చంపేశారు రమేష్ని. వీరమరణం పొందుదాం అనుకునే పోరాటం చేస్తున్నాం. రమేష్ మేము ఎవడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు. బతికితే బతుకాం, బతికితే పోతాం, అది లక్షణం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన వాళ్ళ తండ్రి చచ్చిపోయి అధికార పార్టీలోంచి రాజీనామా చేసి బయటకు వస్తే ఇంకా 4.5 సంవత్సరాలు, 4 ఏళ్ళు అధికారం ఉండకుండా అతను ఏమవుతాడో తెలియకుండా జగన్ నమ్ముకుని లక్షల మంది చేరారు జగన్ వెనకాల. అతను ఏమవుతాడో తెలియదు, అవుతాడో లేదో తెలియదు, సర్వనాశనం అవుతాడో తెలియదు, ముఖ్యమంత్రి అవుతాడో తెలియదు, ఆకాశానికి ఎగిసిపడతాడా పాతాళానికి పోతాడా వెళ్తాడో కూడా తెలియదు. అయినా సరే 4 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలోంచి లక్షల మంది జగన్ వెనకాల నడిచారు. ఫిల్టర్ అయిపోయాం. కష్టాన్నైనా సరే ఆనందంగా తీసుకునే వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
సార్, ప్రశ్నించే వైసీపీ నాయకులు మాజీ మంత్రులపై దాడులు చేస్తున్నారు. పేర్ని నాని గారు కూడా ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ మీరే అని చెప్పి దాని మీద మీ
welcome అని చెప్తున్నాను, welcome అనే చెప్తున్నాను, welcome అనే చెప్తున్నాను. సార్ మీరు నన్ను వేసేస్తాను వేసేస్తానంటారు, ఎన్నాళ్ళు దాక్కుంటాం? వేసేయండి, ఏముండదు దాని గురించి, ఏముంది దాని గురించి, ఏముంటుంది, ఏముంటుంది సార్? పేరు నానినో ఇంకోడో ఇంకోడో పోతే ఏమవుతుంది? మీ పతనం మొదలవుతుంది, మీ పతనం మొదలవుతుంది అంతే.